చక్రేశ్వర అంటే తన చక్రాలపై పట్టు సాధించిన వ్యక్తి. చక్రాలపై పట్టు సాధించడం అన్నప్పుడు మనం మాట్లాడుతున్నది తన శక్తి శరీరంపై పట్టు సాధించిన వ్యక్తి గురించి. తన శక్తి శరీరంపై పట్టు సాధించిన వ్యక్తి అంటే అదేదో ఉన్నత స్థాయి జ్ఞానోదయమో లేక మరేదో కాదు, అదొక వేరే స్థాయి సామర్థ్యం. ప్రపంచంలో పనులు చేయగల మీ సామర్థ్యం మీ శక్తులను వ్యవస్థీకరించగల మేరకే ఉంటుంది. ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నారు. శారీరకంగా చాలా బలంగా ఉండొచ్చు, లేదా మేధోపరంగా తెలివితేటల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉండొచ్చు. కానీ వాళ్ళు పెద్దగా ఏమీ చేయరు, ఎప్పటికీ చేయలేరు కూడా. ఎందుకంటే వాళ్ల శక్తులు వశ్యతతో ఉండవు, సహకరించవు. అందుకే మనం అలాంటి వాళ్లను చూసినప్పుడు ప్రపంచంలో వాళ్ళు పనులు చేయగల సామర్థ్యం గాని, లేదా ప్రపంచంలో వాళ్ళు సాధించే విజయం గాని వాళ్ళు కలిగి ఉన్న ఇతర లక్షణాలకు తగినట్టుగా ఉండదు. అది శారీరక బలం కావచ్చు, లేదా చదువు, లేదా తెలివితేటలు, లేదా ఇతర ప్రతిభలు ఉండొచ్చు. కానీ అవి వ్యక్తమవ్వవు, ఎందుకంటే వాళ్లకు తగినంత శక్తి తోడ్పాటు ఉండదు. ఒక రకంగా యోగాలోని ప్రతి వ్యవస్థ, అది సరళమైన అభ్యాసమైనా లేదా మరింత క్లిష్టమైన అధునాతన అభ్యాసాలైనా, ప్రతిదీ రూపొందించబడింది ఒక స్థాయిలో శక్తి వ్యవస్థపై ఒక పట్టు సాధించడానికే. ఎందుకంటే మనిషిని మెరుగుపరచడానికి ఉన్న ఏకైక మార్గం అదే ప్రపంచపరంగా. ప్రపంచంలో మీరు చేయగలిగే దాని పరంగా చూస్తే అది మెరుగుపడేది ఒకరి శక్తుల్లో ఒక నిర్దిష్ట తీక్షణత, ఒక నిర్దిష్ట వశ్యత, ఇంకా నియంత్రణ ఉన్నప్పుడే. చాలామంది లేదా ప్రతి మనిషి తమ శక్తులపై ఒక స్థాయి నియంత్రణ, పట్టు సాధించారు తెలియకుండానే. అందుకే వాళ్ళు రకరకాల పనుల్ని రకరకాల స్థాయిల్లో చేయగలుగుతున్నారు.
But now you want to do something.
కానీ ఇప్పుడు మీరు సాధారణంగా మనిషి వల్ల కాదు అనుకునేది చేయాలనుకుంటున్నారు.
ఏది సాధ్యం, ఏది అసాధ్యం అనేది మనం ఇప్పటిదాకా అన్వేషించిన దాన్ని బట్టే ఉంటుంది.
And
అది నిజంగా అసాధ్యమైంది కానక్కర్లేదు, కేవలం మనం దాన్నింకా అన్వేషించలేదు అంతే.
it is
సరే, నూట యాభై ఏళ్ల క్రితం మనం ఎగరగలమా లేదా?
can we
ఎగరడం అసాధ్యం. అది అందరి మనసుల్లో స్థిరపడిపోయిన విషయం, అవునా?
so any number of
అలాగే ప్రజలు అసాధ్యం అనుకునే ఎన్నో విషయాలు, ముఖ్యంగా మనిషి ఏం చేయగలడనే అంశాల్ని మనం ఇంకా అన్వేషించకపోవడం వల్లే.
things, those aspects
ఎందుకంటే మానవ జనాభాలో చాలా భాగం, లేదా మానవ వనరుల్లో అధిక భాగం, అలా అనాలంటే అనుకోవచ్చు, లేదా మానవ సామర్థ్యంలో అధిక భాగం
uh, population is
సాధారణంగా బతుకు పోరాటానికే
either for
తనఖా పెట్టబడుతుంది, లేదా వాళ్ళ హార్మోన్ల అవసరాలతో చిక్కుకుపోయి ఉంటుంది.
hormonal requirement,
వాటిని చక్కబెట్టుకోవడంలోనే జీవితకాలం గడిచిపోతుంది చాలామంది మనుషులకు.
managing those
బహుశా డబ్బు, లైంగికత మానవ శక్తిలో అత్యధిక భాగాన్ని తీసుకుంటాయి.
money and sexuality, maximum
కాబట్టి ఒక మనిషి ఎన్ని పనులు చేయగలడనేది అది తన జీవితాన్ని నిజంగా మార్చుకోవడం విషయంలోనైనా, లేదా ఇతరుల జీవితాల్ని మార్చడంలోనైనా, లేదా నిజంగా ఒక ఉన్నత స్థాయిలో జీవించడానికైనా, అది ప్రపంచంలో ఏదో చేయడం గురించి కూడా కాదు.
things a human being his own living something necessarily
చూడండి, సామర్థ్యం అంటే ఎప్పుడూ పనిచేయడమే కాదు.
a person
సమర్థుడైన వ్యక్తి, నిజంగా సమర్థుడైన వ్యక్తి, అతను ఇక్కడ కూర్చునే తీరులోనే ఒక ఆనందం ఉంటుంది, లేదా అతను వీధిలో నడిచే విధానంలో.
or
మీరు ఓ నిర్దిష్ట స్థాయి సామర్థ్యంలో ఉన్నప్పుడు అక్కడ, ఎందుకంటే మనిషంటే కేవలం శరీరం కాదు, ఓ నిర్దిష్ట మేధస్సుంది.
you're in a there is a
సామర్థ్యం లేకుండా మీ ఆ మేధస్సుని ఆస్వాదించలేరు.
joy
మేధస్సు చాలా ప్రతికూల అంశంగా మారగలదు అది కొంత స్థాయి సామర్థ్యంగా పరిణమించకపోతే.
if it does not,
మీరు తెలివైన వాళ్లే, కానీ ఏమీ చేయలేరు.
you can't
ఏమీ చేయడమూ మీకు తెలీదు. హఠాత్తుగా మీరే చూస్తారు, మీ మేధస్సు ఒక పెద్ద భారమై మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది.
burden. If you
ప్రస్తుతం మీకున్న మెదడులో సగం ఉంటే చాలా ప్రశాంతంగా ఉండేవారు.
intellectual
మేధస్సు శ్రేయస్సుగా మారేది అది సామర్థ్యంగా మారినప్పుడే,
competence, some
ఏదైనా చేయగల సామర్థ్యంగా.
only
అప్పుడే మేధస్సు ఒక శక్తిగా మారుతుంది, వ్యక్తికి, ప్రపంచానికి, ఇద్దరికీ.
and for the world,
మనిషి ఒక నిర్దిష్ట స్థాయి మేధస్సుకు పరిణామం చెందాడు కాబట్టి దాన్ని సామర్థ్యంగా మార్చడం చాలా ముఖ్యం.
certain level, Important
అతను భౌతిక ప్రపంచంలో ఉన్నాడా లేదా ఆధ్యాత్మిక సాధనలో ఉన్నాడా అనేది ముఖ్యం కాదు.
whether he is spiritual pursuit, he has
అతను ఏది చేసినా తన మేధస్సుని సామర్థ్యంగా మార్చుకోవాలి.
competence,
లేకపోతే తన జీవితంలో జరిగే దానితో ఖచ్చితంగా విసుగు చెందుతాడు.
with what in his life.
కాబట్టి చక్రేశ్వరుడిగా ఉండటం అనేది
So, being a Chakreshwara is a certain level of competence.
ఒక నిర్దిష్ట స్థాయి సామర్థ్యం.
What this means,
దీని అర్థం ఏమిటంటే, ఒక స్థాయిలో మనం చక్రాలు అని పిలిచే ఈ నూట పద్నాలుగు చక్రాలు, ఇవి శక్తి శరీరానికి లేదా ప్రాణ వ్యవస్థకు ఒక జాగ్రఫీ లాంటివి.
what is referred to fourteen the energy body,
అవి అర్థం చేసుకోవడం కోసం మీరు దీన్నిలా చూడాలని కోరుకుంటున్నా.
understanding, I would
మీరందరూ అస్థిపంజరాన్ని చూశారు కదా?
seen a skeleton. So now they show you a skeleton.
స్కూల్లో మీకు అస్థిపంజరాన్ని చూపిస్తూ ఇది అస్థిపంజర వ్యవస్థ, దీనిపైనే మాంసం ఏర్పడి మనిషి ఇలా తయారయ్యాడని చెప్తారు.
This is formed and
కాబట్టి మీరు ఈ శరీరానికి నిర్మాణం లేదా దాని నిర్మాణ సమగ్రత ఎముకల వల్లే వచ్చిందని అర్థం చేసుకుంటారు.
standing come because
సరే, ప్రపంచంలో కొందరు ఆ నిర్మాణాన్ని కోల్పోవాలని ఎంచుకుంటారు, అది వేరే విషయం.
well, some but
కానీ సాధారణంగా ఎముకలే మానవ రూపానికి ప్రాథమిక ఆకారాన్నిస్తాయి.
the human like this,
మనం ఇలా ఉన్నామంటే కారణం మన అస్థిపంజర వ్యవస్థ ఇలా ఉండటమే. ఒకవేళ అది ఇలా ఉంటే వాళ్ళు అస్థిపంజర వ్యవస్థనే ధిక్కరించడానికి ప్రయత్నిస్తున్నట్టు అర్థం.
like this to define, but to understand over which the
కానీ మీరు అర్థం చేసుకోవాలి, మరొక అస్థిపంజర వ్యవస్థ ఉందనుకోండి, దానిపైనే ఎముకలు, మాంసం అన్నీ ఏర్పడతాయి.
forms
అదే శక్తి వ్యవస్థ. ఉదాహరణకు మనం శక్తి వ్యవస్థ యొక్క Map గీసామనుకుందాం.
of the energy. Now this
ఇది ఒక ప్రాథమిక అస్థిపంజరం లాంటిది.
over which
దానిపైనే ఎముకల నిర్మాణం లేదా అస్థిపంజర నిర్మాణం కూడా ఏర్పడి ఓ ఆకారాన్ని సృష్టిస్తుంది.
skeletal structure is forming itself, shape.
శక్తి వ్యవస్థకు ఒక ఆకారం, ఒక రూపం లేకపోతే ఇది వేరే ఏదో రూపం తీసుకుంటుంది.
Then some other form,
ఈ విధంగా ఉండాల్సిన అవసరం లేదు.
bones can become a bone.
ఎముకలు ఇలా పెరగచ్చు, కొమ్ముగా వచ్చు. శక్తి వ్యవస్థ ఇలా అమరి ఉంది, అందుకే అన్నీ దాని చుట్టూ ఏర్పడతాయి.
This, that around that,
మరో మాటలో చెప్పాలంటే మనం ఈ శక్తి వ్యవస్థను మరొక మరింత మౌలికమైన అస్థిపంజర వ్యవస్థగా చూడొచ్చు.
we can look other bone
దానిపైనే ఎముకల నిర్మాణం, మాంసం, నరాల వ్యవస్థలు, ఇంకా అనేక ఇతర విషయాలు జరిగాయి.
system.
కాబట్టి దీనిపై మీకు కొంత పట్టుంటే ఒక విషయం ఏమిటంటే, మీరు చక్రాలను కదిలేలా చేయొచ్చు.
One view,
అంటే ఈ వ్యవస్థలో వాటిని మీకు కావలసిన చోటుకు తరలించొచ్చు.
what is
దీనివల్ల ప్రయోజనం ఏమిటి? మీరు క్యాలెండర్ ఆర్ట్ చూసే ఉంటారు. ఒక యోగిలా కూర్చుని దీని నుండి కాంతి వస్తున్నట్టుంటుంది, చూసారా?
సాధారణంగా ఒకవేళ ఆ కళాకృతి ఒక నిర్దిష్ట కాలం నాటిదైతే, అది కనుక ఒక పురాతనమైన యోగ పుస్తకంలోనిదైతే మీరు గమనిస్తారు, ఎప్పుడైనా చేతిలో కాంతి ఉంటే ఆ వ్యక్తి వెనుక కాంతి వలయం ఉండదు. ఎవరి వెనుక కాంతి వలయం ఉంటుందో వారి చేతిలో కాంతి ఉండదు. ఎవరి చేతిలో కాంతి ఉంటుందో వారి వెనుక కాంతి వలయం ఉండదు. ఆ చిత్రంలో చెప్పదలుచుకున్నదేమిటంటే, ఆ కళాకారుడికి ఇది తెలిసి ఉంటే, లేదా కనీసం సంస్కృతిలో అది తెలిసిన విషయమైతే, ఇక్కడ జరిగిందేమిటంటే ఆయన తన ఆజ్ఞాచక్రాన్ని తన చేతిలోకి తరలించారు. ప్రజలు దీన్ని అభయహస్తం అనుకుంటారు. అభయహస్తం అంటే ఏమిటో తెలుసా? రక్షణనిచ్చే చెయ్యి లేదా ప్రాథమికంగా భద్రత అని. లేదు, అది దాని గురించి కాదు. అది ఒకరు తమలో తాము సాధించుకున్న కాంతి. దానికి చాలా కృషి పడుతుంది. ఇప్పుడు అతను దాన్ని ప్రజలకు అందిస్తున్నాడు. నాది ఇప్పుడు మీది, నాది ఇప్పుడు మీది. ఎందుకంటే ఇక్కడ ఎవరో ఉన్నారు ప్రయోజనం పొందాల్సిన వారు. అది ఇక్కడ ఉంటే నాకు మంచిది, ఇక్కడికి కదిలితే మరొకరికి మంచిది. కాబట్టి ఇప్పుడు తన ఆజ్ఞ మరొకరికి ఉపయోగపడాలని అనుకున్నప్పుడు తను దాన్ని తన చేతిలోకి తెచ్చుకొని పైకెత్తాడు. అలా ఇది ఈ ఆజ్ఞ మరొకరికి కాంతిగా మారింది.
At that time,
ఆ సమయంలో ఆ కళాకారుడికి ఇది తెలిసి ఉంటే మీరే చూస్తారు, అతను తల చుట్టూ ఎప్పుడూ కాంతి వలయాన్ని గీయడు. ఎందుకంటే అది ఇక్కడికి కదిలింది, కాంతి ఇక్కడికొచ్చింది. అతని తలకు కాంతి వలయం ఉండదు. అతను ఇలా కూర్చున్నప్పుడు అతని తల చుట్టూ కాంతి వలయం ఉంటుంది. అతని చేతి నుండి కాంతి ఏదీ రాదు. కాబట్టి మీ చక్రాలను కదిలించగల మీ సామర్థ్యం ఒకటుంది, లేదా చలనశీలత. అంటే మీరు మీ జీవమూల నిర్మాణంతోనే ఆడుకుంటున్నారన్నమాట. ఉదాహరణకు అంతర్గతంగా మీ మోకాలి చిప్పను మీ మెదడులోకి తరలించగలరనుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తెలివి ఉన్నట్లు అనిపిస్తుంది ఇక్కడ కంటే. మీరు దాన్ని పైకి తీసుకురావచ్చు. ఇది అలానే వినడానికి వింతగా ఉండొచ్చు, కానీ ఇది అలాంటిదే. దాన్ని నిజంగా వేర్వేరు ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు, కేవలం ఈ ప్రయోజనం కోసమే కాదు, మరెన్నో ఇతర విషయాల కోసం. ఎందుకంటే కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు మీ శక్తులు ఒక నిర్దిష్ట పద్ధతిలో ఉండాలి. ఆజ్ఞ ఇక్కడుంది, అది ఎంత శక్తివంతమైందైనా అది కొన్ని పనులు చేయగలదు. దాన్ని నా చేతిలోకి, నా పొట్టలోకి లేదా మరెక్కడికైనా కదల్చగలిగితే ఒక నిర్దిష్టమైన పని చేయడానికి ఆ విధంగా అది ఉత్తమంగా పనిచేస్తుంది. కాబట్టి ఆ చలనశీలత లేదా స్వేచ్ఛను కలిగి ఉండటం ఒక విధంగా సృష్టి మిమ్మల్ని ఎలా చేసిందో ఆ మూల స్వరూపాన్నే మార్చటం.
ఆ విధానాన్నే మార్చటం, ఆ సృష్టి మనల్ని ఏ విధంగా చేసిందో దాన్ని మార్చటం, అక్షరాల మూలాలనే మళ్ళీ పిసకడం లాంటిది. ఇది మీరు మట్టితో ఒక కుండను తయారు చేశారు, అది ఒక రూపాన్ని తీసుకుంది. కానీ ఇప్పుడు మీరు ఆ కుండను మళ్ళీ పచ్చిమట్టిగా మారుస్తున్నారు. తద్వారా మీకు దాని నుండి ఏ ఆకారాన్నైనా తయారు చేసే స్వేచ్ఛ ఉంటుంది. ఒక కుండ చేశారు. ఇప్పుడు ఓ పిల్లాడొచ్చాడు, దాంతో ఒక బొమ్మను చేయాలనుకున్నారు. కాబట్టి మీరు ఆ కుండను మళ్ళీ పచ్చిమట్టిగా చేసి దాంతో మీ ఆట వస్తువుగా లేదా బొమ్మగా చేస్తున్నారు. ఆ పిల్లవాడు కొంతకాలం ఆడుకోవడానికి అక్కడికి చేరుకుని మళ్ళీ ఇక్కడికి తిరిగి రాగలగడానికి ఓ నైపుణ్యం కావాలి. మీరు అక్కడికి వెళ్ళి ఆ తర్వాత తిరిగి రాలేకపోతే, సంప్రదాయంలో ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. ఒక యోగి ఏదో చేశాడు, ఆ తర్వాత అతను తిరిగి రాలేకపోయాడు. తెలుసా? ఇలాంటి విషయాల గురించి విన్నారా? అది శుక్రాచార్యుడు. వీళ్ళందరి గురించి వినే ఉంటారు. చాలా అహంకారం ఉన్న యోగులు. వాళ్ళు ఒక నిర్దిష్ట స్థాయి వరకు సమర్థులే. కానీ ఒకసారి అహంకారం వస్తే ఆపై నేర్చుకోరు. ఒక విషయం నేర్చుకున్నారు, దాన్ని ప్రపంచానికి చూపించాలనుకుంటున్నారు, ఎందుకంటే అది మీకు శక్తినిస్తుంది. అది చేశారు, తర్వాత దాన్ని వెనక్కి తీసుకోలేకపోతున్నారు, అక్కడే చిక్కుకుపోతారు. విశ్వామిత్రుడితో సహా ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. వీళ్ళందరి కథలు ఇలాంటివే. వాళ్ళు ఏదో చేశారు, దాన్ని వెనక్కి తీసుకోలేకపోయారు, ఎందుకంటే వాళ్ళు దాన్ని మార్చలేకపోయారు. ఆ పనులు చేయగల ప్రాథమిక సామర్థ్యం వాళ్ళకి ఎలా వచ్చిందంటే, వాళ్లకు జీవాన్ని నిర్మించే ప్రాథమిక శక్తులపై పట్టుంది. అదే మన స్వంత శక్తి వ్యవస్థ. కాబట్టి చక్రేశ్వరుడంటే దానిపై నియంత్రణ ఉన్నవాడు. ఎందుకంటే ఆ నియంత్రణ లేకుండా కొన్ని పనులు చేయలేం, లేదా ఏదైనా చేయడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటున్నారు. కాబట్టి మీ శక్తులు, ముఖ్యంగా కొన్ని చక్రాలు ఒక నిర్దిష్ట పద్ధతిలో ఉండాలని కోరుకుంటారు. అలాంటప్పుడు కొన్ని పనుల్లో నిమగ్నమైతే మీరు చేస్తున్న సాధనలోని ఓ భాగం చెదిరిపోవచ్చు, మీకు అనుకూలంగా పనిచేయకపోవచ్చు. ఉదాహరణకు నేను ఇప్పుడు దేవీ ప్రతిష్ఠ చేస్తుంటే, నిజానికి మేమిప్పుడు అదే పనిలో ఉన్నాం. మేము దేవీ ప్రతిష్ఠ చేస్తున్నాం. శరీరంలో ఉన్న స్త్రీతత్వాన్ని నేను దాన్ని వేరే చోట పెట్టాను, ఇప్పుడు అది ఇక్కడ లేదు. మీరు నాలో ఆ తేడాను గమనించారో లేదో నాకు తెలీదు. నేనిప్పుడు సాధారణం కంటే కొంచెం భిన్నంగా ఉన్నాను. కొన్ని విషయాలు ఇప్పుడు లోపించాయి, ఎందుకంటే మేము దాన్ని ఎక్కడో పెట్టాం, దాన్ని ఓ కుక్కానికి తగిలించాం. నేను ఈరోజు ఈ చొక్కా, ఈ కుర్తా వేసుకోవచ్చు, రేపది కుక్కానికి వేలాడుతూ ఉండొచ్చు. నేను దీన్ని ఉపయోగిస్తున్నప్పుడు అది ఉంది, అది నాలో అంతర్భాగం. దాన్ని అక్కడ వేలాడదీసినప్పుడు అది అక్కడ వేలాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం సిద్ధం చేసుకున్న కొన్ని విషయాలను
You don't want that to get involved.
అనేక విషయాలతో కలపాలనుకోరు. కాబట్టి మీరు దాన్ని ఎక్కడో ఒక చోట ఉంచాలనుకుంటారు, దాంతో తిరగాలనుకోరు. కాబట్టి కొన్ని చక్రాలను లేదా మీ శక్తి వ్యవస్థలోని ఒక నిర్దిష్టమైన అంశాన్ని మీ పూజా మందిరంలో వేలాడదీసి వస్తారు. ఎందుకంటే దాంతో తిరిగితే మీరు దాన్ని మళ్ళీ అనేక రకాలుగా సరిచేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని అక్కడే వదిలేస్తారు. అందువల్ల మీలో కొన్ని విషయాలు కొంతకాలం పాటు లోపిస్తాయి. స్వల్పకాలానికి ఇది పర్వాలేదు. మీరు అదే స్థితిలో చాలా కాలం ఉంటే అది వ్యవస్థకు హాని కలిగించవచ్చు. కానీ కొంతకాలం దాన్ని వేలాడదీస్తారు. ఎందుకంటే ప్రతిదాన్ని మళ్ళీ మరోసారి చేయాలనుకోరు. ఎందుకంటే దానికి అపారమైన సమయం పడుతుంది. ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. శక్తి శరీరంలోని ఓ భాగంతో నడవచ్చు, ఎందుకంటే మీరు దాన్ని ఒకచోట ఉంచగలుగుతున్నారు, సంరక్షణ కోసం, ఇంకా ఒక నిర్దిష్టమైన ఉపయోగం కోసం.
Place.
ఇప్పుడు అలాంటి శరీరం లేదా శరీరంలోని ఒక భాగం వేలాడదీసిన ఈ పూజా మందిరంలోకి ప్రజలు అడుగుపెడితే వాళ్ళ అనుభవం పూర్తిగా భిన్నంగా ఉంటుంది, అదే స్థలంలో వారు సాధారణంగా చూసేదానికంటే. ఇది పూర్తిగా భిన్నంగా ఉండడానికి కారణం పూజా మందిరం శక్తో మరొకటో కాదు, శరీరంలోని ఒక భాగం అక్కడుంది.
Because one there and
అది చాలా చాలా భిన్నంగా, విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే
see, right now,
చూడండి, ప్రతి మనిషిలో అనేక గుణాలుంటాయి. అవన్నీ ఒక రకంగా సమతుల్యంగా ఉంటాయి. వాటిలో ఏదైనా ఒకటి చాలా అతిగా పెరిగితే, లేదా మనం మిగతా అన్ని గుణాలను తీసేసి ఒక్క గుణాన్నే ఉంచితే అకస్మాత్తుగా అది చాలా తీవ్రమైన గుణంగా అనిపిస్తుంది. ఒక రకంగా ఏమనాలంటే అది ఒక రకంగా కప్పబడి లేదా సమతుల్యం చేయబడి ఉంటుంది. మరెన్నో ఇతర గుణాలున్నాయి కాబట్టి మీకు ఒక విచిత్రమైన గుణం ఉన్నా అది ఒక రకంగా సమతుల్యమైపోతుంది. ఉదాహరణకు ఆ మిగతా అన్ని గుణాలను నిద్రపుచ్చి కేవలం ఈ ఒక్కదాన్నే వదిలేస్తే అకస్మాత్తుగా ఈ ఒక్క విషయం అదుపు తప్పి నిజంగా వెర్రిగా ప్రవర్తించడం చూస్తారు. అది అత్యంత శక్తివంతమైపోతుంది, కేవలం మిగతా అన్నింటినీ నిద్రాణ స్థితిలో ఉంచినందుకు.
keep it there, quality of all the other qualities which
కాబట్టి ఇప్పుడు దాన్ని బయటకు తీసి అక్కడ పెట్టినప్పుడు ఆ గుణం సాధారణంగా దాన్ని సమతుల్యం చేసే మిగతా అన్ని గుణాల నుండి స్వతంత్రంగా ఉంటుంది.
is like
అకస్మాత్తుగా ఆ గుణం చాలా తీవ్రంగా, అతిశయోక్తిగా కనిపిస్తుంది.
well for certain
అది ఒక నిర్దిష్టమైన పనికి చాలా బాగా పనిచేస్తుంది.
ratio
కాబట్టి చక్రేశ్వరుడు దీనిపై కృషి చేస్తాడు.
working, creating.
ప్రపంచంలో పనిచేసి ఏదైనా సాధించాలనే ఉద్దేశ్యం ఉన్నప్పుడు అలా సద్గురు శ్రీబ్రహ్మ దానిపై పనిచేశాడు. పనులు జరగనప్పుడు, ఎందుకంటే ఆయన ప్రతిదీ సిద్ధంగా ఉందని, అది ఖచ్చితంగా జరుగుతుందని అనుకున్నాడు. కానీ అది జరగలేదు. అది జరగడం లేదనేది నమ్మలేకపోయాడు. పరిస్థితులు సహకరించలేదు. ఆయనకు సామాజిక నైపుణ్యాలు లేవు. సామాజిక నైపుణ్యాలు అవసరమని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. తనకు గురువు అనుగ్రహం ఉంది, తనలో శక్తి ఉంది, నైపుణ్యం ఉంది, కాబట్టి అది జరగాల్సిందే అనుకున్నారు. దాని గురించి ఎలాంటి సందేహం లేదు. కానీ ఆయన అజ్ఞానం యొక్క శక్తిని అర్థం చేసుకోలేదు. అజ్ఞానం ఈ భూమి మీద ఒక అపారమైన శక్తి. అది సామాన్యమైన శక్తి కాదు. మీలోనూ మీ చుట్టూ ఉన్న దానిలోనూ దాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. అదొక అపారమైన శక్తి. ప్రపంచంలో చాలా విషయాలు అజ్ఞానం యొక్క శక్తి వల్లే జరుగుతాయి. జ్ఞానం, తెలివి లేదా మరేదో శక్తి వల్ల కాదు. అజ్ఞానం ఒక అసాధారణమైన శక్తి.
కాబట్టి ఆయన అజ్ఞానం యొక్క శక్తిని తక్కువ అంచనా వేశాడు. ఆయన అజ్ఞానం విషయంలో అమాయకుడు. ఆయన తన జ్ఞానం, తన శక్తి, తన గురువు అనుగ్రహం అన్నీ జరిగేలా చేస్తాయని అనుకున్నాడు. కానీ అది జరగలేదు. కాబట్టి ఆయన బహుశా నేను సమర్థుణ్ణి కాదేమో, బహుశా దాన్ని ఎక్కడో కోల్పోయానేమో అనుకున్నాడు. కాబట్టి శరీరాన్ని వదిలే క్షణంలో ఆయన ఒక రకంగా తన్ని తాను పరీక్షించుకుంటున్నాడు. అందుకని ఆయన ఒక అద్భుతమైన పనిచేశాడు. అది అసాధారణమైంది, అరుదైంది. అరుదైంది అంటే అత్యంత అరుదైంది. ఆయన తన శరీరంలోని ఏడు చక్రాల ద్వారా నిష్క్రమించాడు. ఆయన ఏడు చక్రాల నుండి ఒకేసారి బయటకు వచ్చేశాడు. ఆయన చెక్ చేసుకుంటున్నాడు, తను నిజంగా చక్రేశ్వరుడేనా లేక తన్ని తాను మోసం చేసుకుంటున్నాడా అని. అది ఆయనకు నేను ఆ స్థితిలో ఉన్నానా లేదా అని తెలుసుకోవడానికి ఒక అంతిమ పరీక్ష లాంటిది.